హలో అండి అందరికీ, మీలో ఎంతమందికి కౌశలం సర్వే గురించి తెలుసో కామెంట్ చేయండి. రీసెంట్గా నాకు సచివాలయం నుంచి ఫోన్ వచ్చిందనమాట. కౌశలం సర్వే పెండింగ్ లిస్ట్లో మీ నేమ్ ఉంది, ఒకసారి స- సచివాలయంకి వచ్చి సర్వే చేయించుకోండి అని అయితే చెప్పారు. నేను ఆల్రెడీ కౌశలం సర్వే చేయించుకున్నాను మేడం, సర్వే కంప్లీట్ అయినట్టు నాకు మెసేజ్ కూడా వచ్చిందని అయితే చెప్పాను. ఎందుకు పెండింగ్ చూపించింది ఒకసారి చెక్ చేసి చెప్పమని అయితే వాళ్ళని అడిగాను. వాళ్ళు చూసి సర్వే కంప్లీట్ అయిపోయిందండి, పెండింగ్ లిస్ట్లో నేమ్ ఉందని మేమే ఫోన్ చేసాము, సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి అయితే ఫోన్ పెట్టేశారు. మరి కౌశలం సర్వే వల్ల ఏంటి యూజా అనుకుంటున్నారా? కౌశలం సర్వే చేయించుకోవడం వల్ల ఏంటంటే మనలాగా ఇంట్లో ఖాళీగా ఉండే ఉమెన్స్కి, అలాగే ఎక్కువ చదువుకొని అన్ఎంప్లాయిడ్ పీపుల్ ఉంటారు కదా, అలాంటి వారికి కూడా ఈ కౌశలం సర్వే వల్ల గవర్నమెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది. మనలాగా పిల్లలతో ఇంటి దగ్గర అవ్వక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని ఉమెన్స్ అందరూ కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ కౌశలం సర్వే అయితే చేయించుకోండి. ఇప్పటి వరకు చేయించుకున్న వాళ్ళైతే ఓకే, ఎవరైనా చేయించుకోకపోతే మాత్రం సెప్టెంబర్ ట్వంటీ లోపు ఖచ్చితంగా కౌశలం సర్వే అయితే చేయించుకోండి. మనం ఈ సర్వే చేయించుకోవడానికి దగ్గరలోని సచివాలయంకి వెళ్ళినా సరిపోతుంది, లేదంటే మనం మొబైల్లో కూడా చేసుకోవచ్చండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. ఎవరైనా ఇంతవరకు సర్వే చేసుకోకపోతే ఒకసారి ఆ లింక్ పైన క్లిక్ చేసి సిటిజన్ లాగిన్ అని ఉంటుంది. సిటిజన్ లాగిన్లోకి వెళ్ళి మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి డిగ్రీ డిగ్రీ ఆ పైన చదువుకున్న వాళ్ళైతే సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. లేదు టెన్త్ ఇంటర్ చదువుకున్న వాళ్ళైతే ఎటువంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవసరం లేదు, సర్వే ఈజీగానే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంతవరకు ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను కూడా సిస్టంలోనే అదే లాగిన్లో అదే లింక్ పైన క్లిక్ చేసి సిటిజన్ లాగిన్లోనే నా సర్వే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మీలో ఎంతమందికి ఈ సర్వే గురించి తెలుసో తెలియదో అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా ఇంట్లో ఉండే ఉమెన్స్ చదువుకొని కూడా ఖాళీగా ఉండేవారు ఉంటే మాత్రం వారికి ఉపయోగపడుతుందని నేను ఈ వీడియోలో ఇదంతా చెప్పాను అనమాట. ఇంకా ఈ కూరగాయలన్నీ కట్ చేస్తూ ఏంటి సర్వే గురించి చెప్తున్నాను అనుకుంటున్నాను. ఈ కూరగాయలతో ఏ రెసిపీ చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.